అయిపోయిందంటే ఇద్దరు పిల్లల తల్లి చైర్లో కూర్చుంటే, ఒక చిన్న పిల్ల చైర్లో కూర్చుంటే ఎట్లాగ ఉంటుందో అట్లా అయిపోయింది అనమాట ఫిజికల్ గా. ఇంకా అన్నము వేసుకునే హస్తం ఉంటుంది కదండి, రైస్ తినడం కూడా ఆ హస్తం అంతా రైసే అన్నమాట. అంతకు మించి ఇంక తినలేని పరిస్థితి. అంటే ఆకలి కూడా చచ్చిపోయింది. ఎందుకు అంటే బయట ప్రొడక్ట్స్ వాడి, ఇంకా బయట ఆయుర్వేదం పౌడర్లు ఏవో వేరే అవి కూడా వాడారండి వాళ్ళు. అపోలోలో వైద్యం చేయించుకున్నారు, హైదరాబాద్లో చేయించుకున్నారు, అమెరికాలో చేయించుకున్నారు. ఎక్కడ చేయించుకున్నా కానీ పరిస్థితి అట్లా అయిపోయింది. పాదం కింద పెట్టలేని పరిస్థితి అన్నమాట. ఆ పాదం గట్టిగా అయిపోతుందటండి. ఇంకా డే అండ్ నైట్ ఏడుస్తూనే ఉంటుంది. ఆ కనురెప్పలు వాచిపోయే ఉండేవండి. బాగున్నావా అంటే బాగున్నావా నన్ను అడగొద్దు అనేది. వాళ్ళ మదర్ ఫోన్ చేసి అడిగినా, ఎవరు ఫోన్ చేసి అడిగినా అదే జవాబు. అంటే ఇంక ఏడ్చుకుంటూ ఉండేదన్నమాట. ఒకరోజు నేను మ్యాక్కి వెళ్ళినప్పుడు మా అప్లైన్ వచ్చి బళ్ళా విశ్వనాథం గారండి, నా పేరు నాదాన్వి, చెప్పడం మర్చిపోయాను నేను, మాది అంబాజీపేట. అక్కడికి వెళ్ళినప్పుడు సార్కి ఇదండి పరిస్థితి, మా మామయ్య గారు అమ్మాయి పరిస్థితి ఇదండి అంటే సరే మాట్లాడదామండి అన్న. ఇప్పుడు వీడియో కాల్ చేశాను నేను. కనబడాలి కదా అమ్మాయి ఎట్లా ఉంది ఏంటనేది. ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ ఇవన్నీ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పుడు చెప్పాను కదండి, అవే కాకుండా మొహం మీద పెద్ద పెద్ద మచ్చలు అన్నమాట, చాలా పెద్దవి, బుగ్గల మీద నుదుటి మీద ఇట్లా వచ్చేసాయి. చాలా బ్యూటీ అన్నమాట తను. తన చిన్నప్పుడు సినీ ఫీల్డ్ లో కూడా అడిగారు అమ్మాయిని, మా మామయ్య గారు వాళ్ళు ఇవ్వలేదు. అంత బ్యూటీ అట్లాగ అయిపోయింది అనమాట. అయితే సార్ వీడియో కాల్లో మాట్లాడారు, ఏంటి ప్రాబ్లమ్స్ అంటే చెప్పింది. దానికి మెడిసిన్ ఇచ్చారండి సారు. ఫోర్ థౌజండ్ అయింది తనకి. అంతవరకు వన్ ల్యాక్ అయింది. ఆ సార్ ఇచ్చింది, బళ్ళ విశ్వనాథం గారు ఇచ్చింది ఫోర్ థౌజండ్ అయింది. అది ఏమని చెప్పిందంటే హైదరాబాద్ నుండి ఎవరో వస్తున్నారు, వాళ్ళకి అందజేయండి, అక్కడ నుండి నాకు వస్తుంది అని చెప్పింది. అట్లాగా మెడిసిన్ వెళ్ళిపోయింది. నేను హైదరాబాద్ పంపించాను మా వాళ్ళకి, మా అమ్మాయి వాళ్ళు ఉన్నారు అక్కడ. అటు నుంచి వెళ్ళిపోయిందండి. తను వాడడం మొదలుపెట్టింది. Sri Tulasi, next wheat gold, Kaldi, moringa, aloe digest, gastric trouble కూడా ఉంది తనకి. ఒకటి కాదు చాలా రకాలు చెప్పుకొచ్చింది. అయితే వాడటం స్టార్ట్ చేసింది. నేను ఫోర్ డేస్కి నేను కాల్ చేశాను తనకి. కాల్ చేసి ఎలా ఉన్నావు ఏంటి నేను అది అడగలేదండి, ఎట్లా వాడుతున్నావు అని అడిగాను. ఎట్లా వాడుతున్నావు అంటే సమ్ డిఫరెన్స్ చెప్పింది. చెప్తే అలా కాదు, ఇక్కడ ఎలా అయితే చెప్పారో నీకు సేమ్ అట్లాగా వాడితే నీకు హండ్రెడ్ అబోవ్ వస్తుంది రిజల్ట్.
ఇక్కడ చెప్పినట్లు కాకుండా నువ్వు ఏదో నీ ఇష్టం వచ్చినట్లు వాడితే మాత్రం జీరో రిజల్ట్ వస్తుంది అని చెప్పాను. తర్వాత ఒక టెన్ డేస్కి మరలా ఫోన్ చేశాను. ఫోన్ చేసి మళ్ళా అదే క్వశ్చన్, అది ఎట్లా వాడుతున్నావు, బండి ట్రాక్ మీదకి వచ్చింది కరెక్ట్గానే చెప్పింది. ఓకే వాడు అని చెప్పాను. ఇంకో టూ డేస్ ఫోన్ చేశాను. అప్పుడు నువ్వు ఎట్లా తింటున్నావు, ఏంటి ఆకలి ఎలా ఉందంటే చాలా ఆకలిగా ఉంది, అంతకుముందు ఆకలి లేదు, చాలా ఆకలిగా ఉంది. మరి ఎలా తింటున్నావు అంటే బాగా తింటున్నాను అంది. అసలు బాగా తిను, నువ్వు ఎంత తినగలిగితే అంత తినే, తొందరగా రికవర్ అవుతావు, నీ బాధలు కూడా పోతాయి అని చెప్పానండి. ఇంకా అలా డేస్ గడిచాయి. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అవుతున్నాయి. తన నుండి కాల్ వచ్చింది నాకు. కాల్ వస్తే అప్పుడు అడిగాను నేను, ట్వంటీ ఫైవ్ డేస్ అవుతున్నాయి కదా, బాగున్నావా అని అడిగాను. ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడిగాను. బాగున్నాను వదినా అంది. అన్ని సంవత్సరాల తర్వాత వినిన మాట చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి నేను. ఎప్పుడు కూడా అసలు ఆ క్వశ్చన్ వేయొద్దు అనేది. ఇంకా ఏం చెప్తుందంటే ఎట్లా తింటున్నావు అంటే బ్రహ్మాండంగా తింటున్నాను అంది. సరే అట్లనే వాడమ్మా, చాలా బాగుంటుంది నీకు అన్నాను. One or two seconds gap, వదినా నేను నాలుగు మైళ్ళు నడుస్తున్నాను అని చెప్పిందండి. నాకు సౌండ్ లేదు నిజంగా. అసలు పాదం కింద పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నామే, నాలుగు మైళ్ళు నడుస్తున్నాను అని చెప్పింది. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి ఆ దారిలో కాకుండా వాళ్ళ హిల్ మీద ఉంటుందట హౌస్, అటు కాకుండా కొండలు గుట్టలు దిగుతూ ఎక్కుతూ అట్లా నడుస్తున్నాను నేను. నా ఫ్యామిలీకి కూడా నాకు తోడు వస్తున్నారు, నా వెనకాల ఉంటున్నారు వాళ్ళు, నేను ఇలా నడుస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది వదినా అంది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. తర్వాత నాకు అంటే అంతకుముందు నేను అడిగింది ఏంటంటే, నువ్వు బయట ఏదో మెడిసిన్ వాడుతున్నావు కదా ఫస్ట్ అడిగింది అనమాట. అది ఇంకా ఎన్ని ఎన్ని నెలలకి సరిపడా ఉందంటే టూ మంత్స్కి ఉందండి. అచ్చా అది పక్కన పెట్టు, ఇప్పుడు ఈ సార్ చెప్పింది, ఈ డాక్టర్ గారు చెప్పింది నువ్వు వాడు, నీకు బాగా అవ్వలేదనుకో, నీకు రిజల్ట్ ఇవ్వలేదనుకో, దీన్ని పక్కన పడేసి అవే వాడుకుందు, ఇది బాగుంటే ఇది కంటిన్యూ చేద్దు కానీ అని ఫస్ట్ బిగినింగ్ లో తనకు చెప్పాను నేను. అప్పుడు ఏం చెప్పిందంటే తను నాలుగు మైళ్ళు నడుస్తున్నానని చెప్పిన తర్వాత, వదిన నాకు రెండు నెలల మెడిసిన్ కావాలి, వెంటనే పంపించండి, వరంగల్ నుంచి ఎవరో వస్తున్నారు వాళ్ళ ద్వారా పంపించండి అని చెప్పింది. అట్లాగా సెవెన్ మంత్స్కి వాడిందండి. ఎక్సలెంట్ గా ఉంది, ఫొటోస్ పెట్టింది, చాలా బాగుంది. సార్కి అది చూపించాను నేను, viswanadham గారికి చూపించాను. అయితే ఒకసారి అక్కడ ఎయిర్పోర్ట్ లో అడ్డుకుంటున్నారని చెప్పి ఆ ప్రిస్క్రిప్షన్ కావాలి డాక్టర్ గారిది అని చెప్పారండి వాళ్ళు. చెప్తే అప్పుడు నేను ఏం చేశానంటే దానికోసం అని చెప్పి అఖ్తర్ గారి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, అఖ్తర్ ఖాన్ గారి దగ్గరికి. అప్పుడు హైదరాబాద్ వెళ్ళాను అనమాట పని కట్టుకొని ఈ ప్రిస్క్రిప్షన్ కోసం. వెళ్తే అక్కడ సార్ని కాంటాక్ట్ చేస్తే అప్పుడు నేను ఫలానా చోటనున్నాను రండి అన్నారు. నేను వెళ్ళాను, డ్రెస్ కోడ్లోనే వెళ్ళాను నేను అక్కడికి. గాంధీ భవన్ దగ్గర మీట్ అయ్యారు నాకు సార్. సార్ ఎక్కడికి వెళ్ళారు, మేడం కూర్చుని ఉన్నారు అక్కడ. నేను నేను వెళుతున్నంతసేపు, నేను జర్నీ చేస్తున్నంతసేపు వాళ్ళ దగ్గరికి వచ్చే వరకు కూడా సార్ నాకు కాంటాక్ట్ లోనే ఉన్నారు. ఎట్నుండి వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు, ఎంతవరకు వచ్చారు, ఇది కాంటాక్ట్ చేస్తూనే ఉన్నారండి. నేను గాంధీ భవన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆటో ఆగింది. నేను చూస్తున్నాను ఎక్కడున్నారు ఏంటి అని. మేడం నన్ను చూసి చేత్తో ఇట్లా రమ్మని, దగ్గరికి రమ్మని సైగ చేశారు ఆవిడ. నా ముందు ఇంకో ఆవిడ నిలబడి ఉంది కిందన. ఆవిడ నన్ను అనుకున్నాను నేను. మళ్ళీ మళ్ళీ ఇట్లా అంటే నన్ను అండి అని నన్ను నేను పాయింట్అవుట్ చేసుకున్నాను. ఇట్లా చేసుకుంటే మిమ్మల్ని అన్నట్టుగా ఆవిడ సైగ చేశారు. ఆవిడ కొంచెం దూరంలో ఉన్నారనమాట. వెళ్ళాను. వెళ్తే అప్పుడు సార్ వచ్చారు. సార్ బయటకు వెళ్ళారనమాట. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అఖ్తర్ సార్ రమ్మన్న వారు మీరే కదండి అన్నారు. అవునండి అన్న. ఇట్లా నా పేరు నాదాన్బి, నేను అమలాపురం నుండి వచ్చానని చెప్పాను. అప్పుడు సార్ వచ్చారు, రాసిచ్చారు, అది పంపించామండి.
ఏమిచ్చారమ్మా మెడిసిన్ వాళ్ళకి?
ఏమండి
ఏమిచ్చారు మెడిసిన్? ఏమిచ్చారు?
చాలా ప్రాబ్లమ్స్ చెప్పింది, చాలా ఇచ్చారు. కొన్ని అయితే నాకు జ్ఞాపకమే లేదండి.
ఓకే ఓకేనమ్మా, thank you
ఆ చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది సార్. నిజంగా మంచి వైద్యం అండి, అది తెలుస్తుండాలి. ఇంకొకటి, తినకూడనివి తినకూడదు, ఎలా వాడాలో అలా వాడాలి. ఎక్సలెంట్ రిజల్ట్ చూస్తాం ఎవరైనా సరే. Okay sir, thank you sir. నాకు ఈ అవకాశం.
thank you thank you very much అమ్మా నారాయణ గారు, thanks for sharing. అంటే imc ప్రతిదానికి సమాధానం ఉంది. మీకు చాలా మందికి.